T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుపెడదాం పండ్రి. ఎన్నికల సంఘము నోటీసులు ఇచ్చినాక కూడా కమలం పెద్ద తలకాయల తీరు మారలేదు. కాంగ్రెస్ హిందువుల సంపదను తీసుకుపోయి ముస్లింలకు పంచి పెడతదట అని ప్రధాని మోడీ సారు బహిరంగంగానే మతపరమైన వ్యాఖ్యలు చేస్తున్న ముచ్చట ఎరికే కదా. కమలం పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా సార్ సహా హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్లు కూడా మోడీ సార్ లెక్కనే మత విద్వేషపు మాటల దుమారం రేపుతున్నారు. మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలా మన దేశ సంపదని ఎట్లా పెంచాలనో చెప్పలేదు. ఉద్యోగాలు, రిజర్వేషన్లు, సచార్ కమిటీ నివేదిక అమలు, ట్రిపుల్ తలాక్ ను తిరిగి ఎట్లా తీసుకురావాలనేది ముస్లింల గురించి ప్రత్యేకంగా మాట్లాడలేదు అని అన్నారు. ఎలక్షన్ కమిషన్ నుంచి నోటీసులు అందుకున్నా గానీ bjp పెద్ద తలకాయలు మాత్రము తప్పుడు మాటలను, తప్పుడు వాదనను ఆప్తలేరని రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల హక్కులను గుంజి ముస్లింలకు పంచి పెడదామని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మోడీ సారు తప్పుడు ప్రచారం ఎట్లెట్ట చేసుకొచ్చిండో సేమ్ గట్లనే గవ్వే డైలాగులు కొట్టిండు జేపీ నడ్డా సారు. మన దేశంలో ఉన్న వనరుల మీద మొదటి హక్కు ముస్లింలకే ఉంటదని కాంగ్రెస్ చెప్పుకొస్తుంది అని మోడీ సార్ లెక్కనే నడ్డా ట్రైనింగ్ ఇచ్చినట్టే మన్మోహన్ సింగ్ మాట్లాడింది ఒకటైతే వాళ్ళు ఆయన ప్రసంగాన్ని తప్పు పట్టిండ్రు. అయితే గిట్నే రాజస్థాన్ లా బన్స్వారాల ఒక ర్యాలీ తీసినప్పుడు అందులో కూడా మోడీ సారు విద్వేషపు రెచ్చగొట్టే మాటలు మాట్లాడిండు. అందుకే గా మాటలకు వ్యతిరేకంగా ఎన్నికల సంఘము పార్టీ అధ్యక్షులు నడ్డా మల్లికార్జున ఖర్గేలను ఉద్దేశించి లేఖలు పంపింది. ఇక అట్నే ఈ నెల 21వ తారీఖు నాడు బన్స్వారాల bjp మీటింగ్ పెట్టి ఏమన్నారంటే, ఈడికొచ్చిన అక్కల్లారా, చెల్లెన్లారా, ఓ తల్లుల్లారా, మరి కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనట మీ సంపదని చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలున్నోళ్ళకే వంచి పెడుతుందట అని ఒకటే వర్గాన్ని టార్గెట్ చేసి మోడీ సారు మాట్లాడుకొచ్చిడుగా మీటింగ్ లా. మళ్ళా దీని వెనకాల ఇంకొక మీటింగ్ పెట్టి అందులో కూడా సేమ్ గిట్లనే మతాన్ని రెచ్చగొట్టి విద్వేషాలను రేపే మాటలను మాట్లాడిండ్రు. మరి ఈ ప్రసంగం అంతా దేశవ్యాప్తంగా విద్వేషపూరిత ప్రసంగంగా అభివర్ణించిండ్రు. కమలం పార్టీలకెళ్ళి ఒక మోడీ సారే కాదుల్లా, నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లతో సహా bjp ఇతర స్టార్ క్యాంపెయినర్లు మతపరమైన విద్వేషాలు అప్పటి సంది రేపుతూనే ఉన్నారు అని రాజకీయ విశ్లేషకులు అంటుండ్రు. ఇక ఈ నడుమ యూపీలా దాద్రాల ఒక ర్యాలీ జరిగితే ఆడ రాజ్నాథ్ కూడా మన్మోహన్ ప్రసంగాన్ని ప్రస్తావించడని చెప్పిండు. 2006లో జాతీయ రక్షణ మండలి సమావేశంలో దేశ వనరుల మీద మొదటి హక్కు మైనారిటీలదే, అంటే ముఖ్యంగా ముస్లింలదేనని అనుకొచ్చిండు. దేశ వనరులు ప్రతి ఒక్కరికి సంబంధించినవి. ప్రధానికి ముచ్చట చెప్పినప్పుడు ప్రతిపక్ష పళ్ళు రక్కస్ చేస్తుండ్రని ఆయన మాట్లాడుకొచ్చిండు. అయితే మొన్న శుక్రవారం నాడు ఛత్తీస్గఢ్ ల బమేతర అనే జాగల bjp ఒక ర్యాలీ తీసింది. గా ర్యాలీలో అమిత్ షా ఏమన్నాడంటే, ముస్లిం వ్యక్తిగత చట్టాలను తీసుకొస్తామని, షరియా చట్టం ప్రకారంగా నడుపుతామని చెయ్యి పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో రాసుకొచ్చింది అని అమిత్ షా ఆరోపించిండు. ఇక కాంగ్రెస్ పార్టీ ముస్లిం లీగ్ ఎజెండాను ఎత్తుకున్నది, కానీ రాహుల్ బాబా మిమ్మల్ని ప్రజలు కోరుకోరు, ఎన్నుకోరు. ట్రిపుల్ తలాక్ ను వెనకకు తీసుకురాలేరు, ఆర్టికల్ 370లను అసలుకే దాకలేరు అని అమిత్ షా మాట్లాడిండు. ఇక అయ్యలనే ఇంకో ర్యాలీ తీసి అందులో కూడా సేమ్ గిట్లనే మాట్లాడిండు అమిత్ షా. ఇక యూపీలో మొన్న శనివారం నాడు జరిగిన ర్యాలీలా కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తాయి అని యోగి ఆదిత్యనాథ్ ఆరోపణలు చేసిండు. మరి ఇప్పుడు దేశాన్ని విభజించేటందుకు కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నం చేస్తుండ్రని యోగి ఆదిత్యనాథ్ ఆరోపిస్తుండు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలా ప్రజలకు ఏది నచ్చితే అది తినొచ్చు, అట్లా తినే హక్కు ఉంటదని వాళ్ళు చెప్పుకొచ్చిండ్రు. అంటే ఆవులను కూడా చంపి తినొచ్చునని చెయ్యి పార్టీ చెప్తుండ్రు అని పువ్వు పార్టీ తప్పుడు ప్రచారం చేసుకొస్తుర్రు. ఇక గిట్లా కమలం పార్టోళ్ళు ఉన్నలేని మాటలన్నీ కల్పించి తప్పుడు ప్రచారం చేసి విద్వేషాలను రెచ్చగొడుతుండ్రు. ఆఖరికొస్తే ఎవ్వరు దొవ్వుకున్న గోతులు ఆలే పడతారని కమలం పార్టీ మీద మేధావులు, రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండ్రి. ఇది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.